రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో మిరప పంటలో ఎక్కువగా ఈ కింది ముడత, పై ముడత అనేది మరియు ఆకుమచ్చ, ఈ కాండం కుళ్ళు తెగులు మరియు వేరుకుళ్ళు తెగులు లాంటి అనేక రకాలైన తెగుళ్ళకి ఈ మిరప తోటలు అనేవి ఈ వాతావరణ పరిస్థితుల వల్ల ప్రభావితం చెంది అనేక రకాల జబ్బులు ఈ రకమైన జబ్బులు ఆశించే అవకాశం ఉందండి. కొన్ని ప్రాంతాల్లో అయితే ఆశించాయి. ఈ జబ్బులు తట్టుకోవాలంటే మనం ఖచ్చితంగా దానికి ఇమ్యూనిటీ పవర్ అనే దాన్ని, అంటే వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించుకోవాలి. అలా వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించాలంటే ఒక ప్రోడక్ట్ అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం ఆ ప్రోడక్ట్ ప్రోడక్ట్ గురించి. ఆ ప్రోడక్ట్ వచ్చేసరికి NANOGOLD Mahathi company వాళ్ళదండి. దీని యొక్క లక్షణాలు, దీనిలో ఉండే కెమికల్స్ మరియు దీంట్లో ఉండే న్యూట్రియంట్స్ ఇది మొక్కకి ఎలా ఉపయోగపడతాయి అనే విషయాల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. ఇక ఈ మిరప పంట ప్రస్తుత పరిస్థితుల్లో ఉత్తర తెలంగాణ మరియు తెలంగాణ, మన గుంటూరు జిల్లాల్లో మిర్చి పంట విస్తారంగా వేస్తారండి. ఈ సంవత్సరం కురిసిన వర్షాలకి భూమి ఎక్కువగా తేమ ఉండటం వల్ల ఈ మొక్కలు అనేవి అనేక రకాల జబ్బులకు లొంగిపోయి చనిపోవటం జరుగుతుంది. మరియు ఈ సమయంలో ఈ మొక్క యొక్క వ్యాధి నిరోధక శక్తి తక్కువ అవటం వల్ల ఈ ఆకుమచ్చ, కాండం కుళ్ళు, వేరుకుళ్ళు మరియు ఈ కింది ముడత, పై ముడత ఇలాంటివి ఎక్కువగా ఆశిస్తున్నాయి. వీటిని తట్టుకోవాలంటే మనం మొక్కకి ఈ మైక్రో న్యూట్రియంట్స్ అనేవి పుష్కలంగా ఇవ్వాలి. దాంతోపాటు ఈ ప్రధాన పోషకాలను కూడా పుష్కలంగా ఇవ్వాల్సి ఉంటుంది. మనం వేసిన ప్రతి బలం మందు మొక్కకి పట్టాలంటే దానికి తగిన క్షమత అనేది భూమిలో ఉండాలి, తగిన బ్యాక్టీరియా అనేది భూమిలో ఉండాలి. ఈ బ్యాక్టీరియా భూమిలో ఉండటం వల్ల ఏం చేస్తుందంటే ఈ ప్రధాన పోషకాలని మరియు ఈ సూక్ష్మ ధాతువుల్ని మొక్కకి అందే విధంగా సరళీకృతం చేసి పంపిస్తుంది. అలాంటి బ్యాక్టీరియానే మనం ఈ నానో గోల్డ్లో అయితే ఉందండి. ఇందులో ఈ నానో గోల్డ్లో మనకి ఈ భాస్వరాన్ని మొక్కకు అందించే బ్యాక్టీరియా మరియు ఈ యూరియా, దాంతోపాటు ఈ పొటాషు ఇలాంటి ప్రధాన ధాతువుల్ని మొక్కలకి సరళీకృతం చేసి అందించే ఈ బ్యాక్టీరియా అనేది ఈ నానో గోల్డ్లో ఉంటుందండి. ఈ లిక్విడ్ వచ్చేసరికి నల్లగా ఉంటుంది. ఈ బ్యాక్టీరియా వల్ల మొక్క పోషకాలని విరివిగా తీసుకొని వ్యాధి నిరోధక శక్తి కలిగి మనకి ముడత లేకుండా అధిక దిగుబడి, అధిక పుష్పించే శక్తి ఇస్తుంది. ఇకపోతే ఇక ఈ సూక్ష్మ ధాతువుల గురించి తెలుసుకుంటే ఇందులో zinc, molybdenum, manganese, iron, copper ఇలాంటి సూక్ష్మ ధాతువులు అయితే ఉన్నాయి. ఈ సూక్ష్మ ధాతువులు అనేవి మొక్క యొక్క మెటబాలిజాన్ని మరియు ఈ ఫోటోసింథసిస్ అంటే మనకి ఈ కిరణజన్య సమయక్రియ సరిగా జరిగేందుకు ఈ NANOGOLD అనేది బాగా ఉపయోగపడుతుంది. ఇక ఈ NANOGOLD మనం మిరప తోట నాటినప్పటి నుంచి, నాటిన ఇరవై రోజుల నుంచి మనం ప్రతి స్ప్రేలో కానీ, మనం స్ప్రే మార్చి స్ప్రేలో కానీ, లేకపోతే ప్రతి ఇరవై రోజులకు ఒకసారి కానీ ఈ NANOGOLD అనేదాన్ని మనం స్ప్రే చేసుకోగలిగినట్లయితే ఈ యొక్క వ్యాధి నిరోధక శక్తి అనేది మొక్కకి పట్టి మొక్క ఈ తెగుళ్ళకి లొంగకుండా ఆరోగ్యంగా పెరిగి ఇప్పుడు ఈ వీడియోలో చూపించినట్లు మనకి తేటగా కనిపిస్తుందండి. దాంతోపాటు మొక్కకి కావలసిన పోషకాలని భూమిలో సరళీకృతం చేసి మొక్కకు అందించే శక్తి అయితే ఈ నానో గోల్డ్లో ఉంది. ఇందులో హ్యూమిక్ యాసిడ్, లియోనార్దైటు, దాంతోపాటు సీవీడ్ కూడా కలిసి ఉండటం వల్ల ఇది అనేక రకాలైన భూమిలోని పోషకాలని మొక్కలకు అందించే శక్తి అయితే ఈ నానో గోల్డ్లో ఉంది. ఈ NANOGOLD అయితే వచ్చేసరికి ఇదిగోండి ఇలా ఉంటుంది ఈ బాటిల్. NANOGOLD అందరికీ తెలిసే ఉంటుందండి. ఇది తెలంగాణ ప్రాంతంలో విరివిగా వాడుతున్నారండి. ఇక ఈ గుంటూరు జిల్లాలో వచ్చేసరికి చాలా వరకు ఈ సంవత్సరం ఈ మందు వాడుతున్నట్టయితే తెలుస్తుంది. దీనివల్ల నష్టమేం జరగదు, కానీ మొక్కకి ఈ వ్యాధి నిరోధక శక్తి అనేది బాగా పెరుగుతుందండి. ఇది వరిలోనే, ఈ మిరపలో కాకుండా మిరపలోనే కాక అన్ని రకాల, ఇక్కడ చూడండి, అన్ని రకాల పైరుల్లో, పంటల్లో, కూరగాయ పంటల్లో దీన్ని వాడుకోవచ్చండి. అన్ని రకాల కూరగాయల పంటల్లో వాడుకోవచ్చు. ఇక్కడ అన్ని రకాల పండ్ల తోటల్లో వాడుకోవచ్చు. అన్ని రకాల మిల్లెట్స్ అంటే ఈ ఏకదళ బీజ మొక్కల్లో కూడా, అంటే జొన్న, సజ్జ వంటి ఈ పంటల్లో కూడా వాడుకోవచ్చు. మరియు పత్తిలో కూడా వాడుకోవచ్చు. వాణిజ్య పంటగా పేరు పొందిన మన పత్తిలో వాడుకోవచ్చు. ఇక మొక్కజొన్నలో వాడవచ్చు. దీన్ని ఈ పంట ఆ పంట అని కాకుండా అన్ని రకాల పంటల్లో కూడా ఈ NANOGOLD అనేది వాడుకోవచ్చండి. ఎకరానికి ఒక్క లీటర్ అయితే పడుతుంది. ఇది ఒక ఒక ఎకరానికి ఒక లీటర్ చొప్పున మనం ప్లాన్ చేసుకొని కనుక దీన్ని స్ప్రే చేసుకోగలిగితే మంచి దిగుబడి అయితే సాధించవచ్చండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.